ఈ విషయం మీద ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ల మీద ఏ కేటగిరీ అయినా నేను చెప్పిన కేటగిరీస్లో ఎయిటీ పర్సెంట్ ఓట్లు వేసినా కూడా ఆ విజయం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. లేటెస్ట్గా ఊరికి ఎగ్జాంపుల్గా రెండు మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు చెప్తా. For example Guntur Guntur Pemmasani, doctor Pemmasani చంద్రశేఖర్కి నాకు మంచి మిత్రుడు. ఇవాళ గుంటూరు వన్తో సహా ఏడుకేడు కొట్టేస్తున్నారు, చూసుకోండి మీరు కావాలంటే. గుంటూరు వన్ జనరల్గా మరి ఎప్పుడు మరి సాంప్రదాయ ముస్లిం ఓటర్స్ ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డికి వేస్తారని చాలామంది అపోహపడుతున్నారు. కానీ గుంటూరు వన్లో కూడా తెలుగుదేశం పార్టీ చక్కటి విజయాన్ని సొంతం చేసుకోబోతుంది. మిగిలిన చోట్ల అద్వితీయమైన విజయం ఉంటుంది గుంటూరులో. అలాగా ఒక గుంటూరు కానీ అంటే ఏడుకేడు అసెంబ్లీలు నేను చెప్పేది, మన నియోజకవర్గం కానీ, కాకినాడ కానీ, అమలాపురం, ఇలా ఎన్నో చోట్ల నెల్లూరు నుంచి ఇటు స్వీప్. రాయలసీమలో కూడా చాలా మార్పు వచ్చింది. ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయల మొత్తం కుటుంబం మొత్తానికి ఇన్సూరెన్స్ ఓవరాల్గా ఇంపాక్ట్. రాయలసీమలో మేజర్ ఇంపాక్ట్ వచ్చి స్పెసిఫిక్గా ఈ బిందు సేద్యం గురించి మాట్లాడటం జరిగింది. నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చేస్తామని చెప్పి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఇస్తుంది. కొన్ని కేటగిరీస్కి, ఎస్సీ కేటగిరీస్కి కేంద్రం ఇస్తుంది. సో ఏదైనా అందరికీ కూడా నైంటీ పర్సెంట్ వచ్చేలాగా చేస్తామని చెప్పి చెప్పారు. కాబట్టి రాయలసీమ రైతాంగం అంతా కూడా డ్రిప్ ఇరిగేషన్ మీద ఆధారపడి ఉంది. వాళ్ళందరూ కూడా పూర్తిగా రైతులందరూ కూడా ఇటే ఏదో కొద్దిమంది కులాన్ని విశ్వసించి ఇంకొద్దిమంది ఇంకా ఆ మత జాడ్యంలో మతాన్ని స్మరించి ఇటువంటి అడపాదడప ఓట్లు తప్ప అలాగే ఒక ఇరవై శాతం ఉండొచ్చు. ఆ ఇరవై శాతం పూర్తిగా అతనికే పడుతుందని అనుకుందాం, ఇంకొంతమంది అమాయకులు వేస్తారనుకుందాం. ఏది ఏమైనా ముప్పై ఐదు అప్పర్ లిమిట్ నలభై శాతం మధ్యన వాళ్ళు ఉంటే యాభై ఐదు శాతం ఖచ్చితంగా గతంలో నలభై ఎనిమిది నుండి నెగ్గే అవకాశాలున్న తెలుగుదేశం సీట్లు కూడా సీట్ల సంఖ్య కన్నా ఆ ఓట్ల శాతం బాగా పెరుగుతుంది. So gap is widening. So ఒకప్పుడు నేరోలో టైట్ కంటెస్ట్లో అన్నీ కూడా కంఫర్టబుల్ సక్సెస్ రేంజ్కి ఈ కూటమి వచ్చేసింది. సో అందుకనే వాళ్ళు ఏదో రకరకాల ప్రలాపనలు ఇవన్నీ కూడా సాక్షోడు రాసుకుంటున్నాడు. సో అతను చాప్టర్ క్లోజు, యుద్ధం ఆల్రెడీ విరమించాడు. ఊరికే సిద్ధం, మేము సిద్ధం అంటున్నాడు తప్ప ఏమో నెల క్రితం సిద్ధమేమో కానీ ప్రస్తుతం అయితే యుద్ధానికి అతను సిద్ధంగా లేడన్నది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఇప్పుడు అతను ఏం ప్రయత్నాలు చేసినా అది వ్యర్థం. సిద్ధం లేదు, యుద్ధం లేదు, మా నమ్మకం నువ్వే జగన్ అని చాలా తెలివిగా ఎలక్షన్ కమిషన్ కళ్ళు కప్పి ఇంటిపైన బోర్డులు పెట్టుకుంటున్నాడు. నేను చాలా చోట్ల తిరుగుతున్నప్పుడు చూసా, నా నమ్మకం నువ్వే జగన్ అని. ఆ బోర్డు పెట్టినోడైనా వేస్తాడో లేడో నాకు తెలియదు, మరి అతని పరిస్థితి చూస్తే అలా ఉంది. సరే, క్యాండిడేట్ లేదో రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, దాన్ని మనం పట్టించుకోకల్లా. మేనిఫెస్టో జనాల్లోకి దూసుకుపోయింది. మన ఏరియాలో పవన్ కళ్యాణ్ గారు స్పెసిఫిక్గా ఇంటింటికి నీరు అన్నది ప్రతి చోట అవసరమే, రాష్ట్రం అంతా. మనకే చుట్టూ అద్భుతమైన నీటి వనరులుండి మనం అనుకోకుండా ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అవసరం. మరి దానికి ఉన్న సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే, ఏ మందు తీసుకున్నా మనకు సైడ్ ఎఫెక్ట్ ఉందని రాస్తారు కదా, ప్రతి డ్రగ్కి సైడ్ ఎఫెక్ట్. సో దీనికి సైడ్ ఎఫెక్ట్ మనకు మంచినీటి కొరత వచ్చింది, కలుషితమై. సో మరి దానికి ఎప్పుడైతే ఏదో విద్యాశ్రమం స్కీమ్ ఆగిపోయిందో, పాత బోర్డులు ఉన్నాయి, నిన్న నేను తిరుగుతూ ఉంటే చూసా, ఇంటింటికి నీరు హర్ ఘర్ జల్ పథకం ప్రారంభమవుతుందో అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసింది ఎప్పుడో పాత బోర్డులు. అవి కమిషన్ కోసం ఆపేశారు. అప్పుడు నేను పాపం ఆ పాత కలెక్టర్ రాజు చాలా ట్రై చేశాం, తొందరగా తీసుకురావాలి మన ఏరియాకని. బట్ వాళ్ళు తగ్గల, ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ తగ్గించేది లేదన్నారు. కాబట్టి ఆ స్కీమ్ని ఇప్పుడు ఇమీడియట్గా అది పవన్ కళ్యాణ్ గారి షణ్ముఖ వ్యూహంలో, చంద్రబాబు నాయుడు గారి మెయిన్ వ్యూహంలో కూడా ఉంది కాబట్టి స్కీమ్ అప్రూవ్ అయిపోయిన స్కీమ్ కాబట్టి స్కీమ్ కాబట్టి డెఫినెట్గా ఆ స్కీమ్ కూడా మన ప్రాంతంలో వాళ్ళందరికీ కూడా విపరీతంగా అది అట్రాక్ట్ అయింది. ఇక్కడ స్వీప్, క్లీన్ స్వీప్కి అది కూడా ఖచ్చితంగా ఒక కారణం. ఇంకా మనం జనరల్ ఇష్యూ ఇంకోటి ఉంది, ఆ తర్వాత లోకల్ ఇష్యూకి వద్దాం, ఉండి కౌరులకు వద్దాం. జనరల్ ఇష్యూ, నిన్న షర్మిల ఒక ఎనిమిది తొమ్మిది ప్రశ్నలు వేసింది వాళ్ళ అన్నయ్యకి. ఇది ముఖ్యంగా ఏ సామాజిక వర్గం అయితే జగన్మోహన్ రెడ్డికి కాష్కో ఇష్కిష్కో ఓట్లు వేస్తుందో, అంటే మా వాడికి అర్థం అవ్వాలని చెప్పా మా పాత భాషకి, కాస్తో కోస్తోకి అలా అంటాడు కదా, కాష్కో ఇష్కిష్కో ఓట్లు వస్తాయో ఎస్సీ సామాజిక వర్గం నుంచి, వాళ్ళని ఇతను తడిగుడ్డతో గొంతుకోశాడు. అదే ప్రశ్నల రూపంలో షర్మిల కూడా అడిగింది. సో దాన్ని మేమందరం కూడా ఇప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. షర్మిల అడిగిన పాయింట్లు గతంలో ఎప్పటి నుంచో మేము చెప్తున్నాం, మళ్ళీ తను కూడా ఈ సందర్భంలో అడిగింది బద్వేల్లో. ఏంటంటే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు మొత్తం నువ్వు నాకేసిన మాట నిజమా కాదా? అది తీశారు. అది అసలు ఆ స్కీమ్లో తీసేశాడు. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? అమ్మఒడి ఉంది, అమ్మఒడిలో ఎస్సీ ఎస్టీలు కూడా అమ్మఒడి ఉంటుంది కదా, అది ఎస్సీ ఎస్టీలు ఖర్చు పెట్టినట్టు ఈ సబ్ప్లాన్ నిధుల్ని ఇక్కడ తీసేసి అక్కడ ఖర్చు పెట్టిందని ఇక్కడ జమేస్తున్నాడు. ఆ ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ మొత్తం ఎత్తేసాడు. తర్వాత ఎస్సీ ఎస్టీలకి వ్యవసాయానికి భూములు ఇచ్చే స్లో స్లోగా ఇచ్చే ఇచ్చేవారు. ఆ స్కీమును పూర్తిగా ఇతను ఎత్తేసాడు. విదేశీ విద్య, అంబేద్కర్ విదేశీ విద్యకి అసలు మనోడు ఏదో ఏం చదువుకున్నాడో తెలియదు, అంబేద్కర్ లాంటి మహానుభావుడు పేరు తీసేసి మనోడు పేరు పెట్టుకున్నాడు. మరి అంబేద్కర్ గారి పేరు తీసుకోవడం పెట్టుకుని ఇంకా ఎస్సీలు అతను మోసం చేయగలుగుతున్నాడంటే ఎస్ ఆస్కార్ ఇస్తారా భాస్కర్ ఇస్తారా ప్రజలు డిసైడ్ చేసుకోవాలి అతనికి. ఇంకా వాళ్ళని నమ్మిస్తున్నాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఎస్సీ ఎస్టీలకు ఉండేవి. అద్భుతమైన స్కీమ్ రాజశేఖర రెడ్డి గారి టైంలో పెట్టారు. అది ఆయనకు అంకురార్పణ చేసేటప్పుడు కూడా నాకు ఐడియా ఉంది. ఆ స్కూ అందరూ కంటిన్యూ చేశారు ఆ స్కీమ్ని. ఇతడు ఎత్తేసాడు. ఇది యాభై వేలు అరవై వేలు బెనిఫిట్ వచ్చేది ఒక ఎస్సీ విద్యార్థికి. మంచి స్కూల్లో చదువుకుని హాస్టల్లో యూనిఫాము భోజనం కూడా పెట్టేవారు. ఇప్పుడు అమ్మఒడి పదమూడు వేలతో సర్దుకోమంటున్నాడు, స్కీమ్ ఎత్తేసాడు. సరే, ఎవరో మనకు తెలిసిన వాళ్ళతో ఏదో కేసు వేయించాం, మన వాళ్ళు వేశారు. కోర్టు తిట్టింది మొన్న, ఈ సంవత్సరం నుంచి మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. సరే, చంద్రబాబు నాయుడు గారు ఎలాగో అది ఇంప్లిమెంట్ చేస్తారు. సో ఈ రక సరే ఇంకా తర్వాత ఇంకా మర్డర్లో పార్సిల్ ఎస్సీని డ్రైవర్ని సుబ్రహ్మణ్యాన్ని పార్సిల్ చేసిన వాడిని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నాడు సంకలో పిల్లిలాగా ఎమ్మెల్సీ గారిని. సో ఈ రకంగా సుధాకర్ని చంపేశారు. అయినా సరే నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పి అతను అద్భుతంగా మోసం చేయగలుగుతున్నాడు. కానీ అవన్నీ కూడా తెలిసిపోతాయి, తెలిసిపోయినాయి జనాలకి. సో మోసపోయారు ఎంత దారుణంగా ఎస్సీ సోదరుల్ని జగన్మోహన్ రెడ్డి మభ్యపెట్టాడో మోసం చేశాడో తెలిసిపోయింది. కాబట్టి ఆ వర్గంలో కూడా కొంత చైతన్యం పూర్తిగా రాకపోయినా, ఎందుకంటే కులంగా లైక్ చేయకపోవచ్చు, కానీ మతం అనేది అదొక మత్తు మందులాగా మారిపోయిన నేపథ్యంలో ఆ మత్తులో మరి కొద్దిపాటి శాతం ఓట్లు పడితే పడవచ్చు. కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలని తడిగుడ్డతో గొంతు కోసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది కూడా అందరికీ అర్థమైపోయింది కాబట్టి అది కూడా డెఫినెట్గా పెను ప్రభావం అని నేను ఓవర్ నైట్ రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బట్ ఏమో మార్పు వస్తే కూడా రావచ్చు, ప్రభావం అయితే ఉంటుంది. మన ఊరు వచ్చేద్దాం.
సార్, ఇప్పుడు
ఇందులో ఏమన్నా ప్రశ్నలు ఉంటే మన ఊరు వద్దాం.
మొన్న మీరు లాస్ట్ రెండు ప్రెస్ మీట్ల క్రితం ఫార్టీ పర్సెంట్ సర్వే ఉందన్నారు. మేనిఫెస్టో తెరిన తర్వాత అది మారిందంటారు.
మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఆ గ్యాప్ ఇంకా వైడెన్ అయింది అంటున్నా. వైఎస్ఆర్కి టీడీపీకి ఉన్న గ్యాప్ ఇప్పుడు రెండు వేలైనా నెగ్గినట్టే, పదివేలైనా నెగ్గినట్టే, ఒక్కోటి తేడా ఉన్నా నెగ్గినట్టే. నెగ్గుదాం అనుకున్న స్థానాలు కూడా హ్యూజ్ గ్యాప్తో నెగ్గుతున్నారు. సీట్లు అయితే పెరగవు కదా, నెగ్గుతారనుకున్న స్థానాలు గ్యాప్ పెరుగుతుంది, నెగ్గుతారనుకున్న స్థానాల్లో గ్యాప్ వైడెన్ అవుతుంది. సో ఆ రకంగా అద్భుతమైన విజయాన్ని తెలుగుదేశం కూటమికి కట్టబెట్టబోతున్నారు ప్రజలు. ఆ విశ్వసనీయత ఉంది చంద్రబాబు నాయుడు గారు అంటే. అభివృద్ధిని చేయగలడు, ఇండస్ట్రీస్ తేగలడు, ఉద్యోగాలు ఇవ్వగలడు అనే ఒక నమ్మకం. మన పిల్లలు వలస వెళ్ళవలసిన అవసరం రాదు ఈయన వచ్చాడంటే. ఇప్పుడు అనంతపూర్లో ఎంతమందికి మరి కియా వలన ఉద్యోగాలు వచ్చినాయి, దాని యాన్సిలరీ ఇండస్ట్రీస్. అలా ఒక ఇండస్ట్రీ వస్తే దాని ఎఫెక్ట్, ఇండైరెక్ట్ ఎఫెక్ట్ చాలా కుటుంబాల మీద పాజిటివ్గా ఉంటుంది. సో అటువంటి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు గతంలో క్రియేట్ చేశారు కాబట్టి ఇతను అంతకంటే గొప్పగా చేస్తానని మోసపోయారు. ఒక్కసారి మరి చూస్తూ ఉంటాం కదా మనం, మన ఊరిలో కూడా ఏదో మాయకవర్లు చెప్పి ఆడపిల్లని ఎత్తుకుపోయినట్టు హోటల్ని ఎత్తుకుపోయాడు. ఒక అవకాశం ఏముంటే అది చేస్తా ఇది చేస్తా అని ఎత్తుకుపోయాడు. సరే మోసపోయాం, అంచేత మళ్ళీ మోసపోం.